S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ఆశ్రమ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పుట్నూరు మండలంలోని ఎందా గ్రామంలో గల ఆశ్రమ ఉన్నత పాఠశాలను రాష్ట్ర పంచాయతీరాజ్ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క స్థానిక ఎమ్మెల్యే వేడ్మ బొజ్జుతో కలిసి సోమవారం ఉదయం సందర్శించారు. ఈ సందర్భంగా వంటగదితో పాటు తదితర వాటిని పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడారు. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని చదువులలో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని దిశానిర్దేశం చేశారు. Reporting by S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
బాగున్నారా? చేసిర్రా? అవును అనేది నేర్పిస్తారు హాస్టల్లో. తినలేదు వాళ్ళు, అక్కడే ఉడుకుతుంది అది. తిన్నాం అంటున్నారు. తిన్నారా ఇప్పుడు? తినలే మేడం. ఎన్నో తరగతి వరకు ఉన్నారు? థర్డ్ నుంచి టెన్త్. ఏ ఊరు మీది? ఖానాపూర్. ఇక్కడ. ఇది యూనిఫామా? ఎన్ని గంటల క్లాస్? అందరు మీకు రాకుంటే, మీకు పెట్టకుండా మీరు చెప్పాలి, మీ హక్కు అది. మీరు కడుపు మార్చుకొని మా సార్ ఏమనుకుంటాడు, మా ఇంకో సార్ ఏమనుకుంటాడు అంటే కడుపు మారుతుంది. మంచిగా తినలేదనుకో మంచిగా చదువు రాదు. క్లాస్ రూమ్లో పోయినాక నిద్ర వస్తుంది ఆకలితో ఉంటే. తర్వాత తర్వాత రక్తం ఉండదు, తర్వాత తర్వాత దేనికి పనికి రాకుండా అవుతుంది. మంచి ఫుడ్ తినాలి, మంచిగా ఆడుకోవాలి, మంచిగా చదువుకోవాలి. సరేనా? టెన్త్ వాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు టెన్త్?
టెన్త్ వాళ్ళు ఎవరు? లీడర్ ఎవరు? క్యాప్టెన్.
ఓకే ఓకే, మంచిగా ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ కొత్తగా తయారు చేసి ఇవ్వాలి. వాస్తవానికి మనకు పైనుంచి మాట్లాడి ఏం జరుగుతుంది అన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. వాళ్ళు వచ్చిన కానీ ఒక హాస్టల్ బిల్డింగ్ కూడా సార్. ఈ నీళ్ళు ఇట్లా బయటికి రాకుండా శుభ్రం చేయరా? లేకపోతే మరి ఎందుకు అట్లా నీళ్ళు పైప్ పలుకుతే మళ్ళీ కొత్తగా చేసుకోవాలి. ఎవరు వాటనే ఎవరు? ఇది ఉంది కదా.
అరే శుభ్రం ఉంచుకోరా మీరు? ఊడ్చుకుంటే ఎంతమంది ఉన్నారు లేడీ వర్కర్స్ లేదా? స్కూల్ లేదా పిల్లలకి? ఇది ఆశ్రమ స్కూలా? ఎవరు వార్డెన్ ఎవరు? ఉండరా? మీరు
వీళ్ళు రారు, రాత్రి ఉండరు, పొద్దున్న రారు.
ఈ నీళ్ళు ఇట్లా బయటికి రాకుండా శుభ్రం చేయరా? లేకపోతే అది ఎందుకు అట్లా నీళ్ళు పైప్ పలుకుతే మళ్ళీ కొత్తది చేసుకోవాలి. ఎవరు వార్డెన్ ఎవరు?
ఒక్కరు కూడా నాకు ఒక్కరు కూడా నాకు
అరే శుభ్రం ఉంచుకోరా మీరు? ఊడ్చుకుంటే ఎంతమంది ఉన్నారు లేడీ వర్కర్స్ లేదా? స్కూల్ లేదా పిల్లలకి? ఇది ఆశ్రమ స్కూలా? ఎవరు వార్డెన్ ఎవరు? ఉండరా? మీరు
వీళ్ళు రారు, రాత్రి ఉండరు, పొద్దున్న రారు.